మంచిర్యాల కార్పోరేషన్లో ఉన్నటువంటి సమస్యలను పరిష్కరించాలని చెప్పి ఈరోజు మంచిర్యాల కార్పొరేషన్ కార్యాలయం ముందు మాత్రం బీజేపీ ధర్నా నిర్వహించింది. ఈ ధర్నాకు సంబంధించిన విషయం మనం తెలుసుకునే ప్రయత్నం. మనతో పాటు బీజేపీ రాష్ట్ర ఉపాధ్యక్షులు వెరబెల్లి రఘునాథ్, చెప్పండి అసలు ఈ ధర్నా ముఖ్య ఉద్దేశం ఏంటి?
గత కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చి దాదాపు రెండు సంవత్సరాలు అయిపోయింది. మరి ఎమ్మెల్యే గారు ఎన్నికల సమయంలో అనేక హామీలు ఇచ్చారు. ఆ హామీలు డంప్ యార్డ్ కావచ్చు, అటు లక్ష్మీ టాకీస్ దగ్గర నుంచి రాజీవ్ నగర్కి ఫ్లైఓవర్ కావచ్చు, గోదావరి మీద వంతెన కావచ్చు, వంద ఫీట్ల రోడ్డు కావచ్చు, ఇట్లా అనేక హామీలు ఇచ్చారు. సింగరేణి ప్రాంతంలో రెండు గుంటల భూమి, ఇలా కార్మికులు క్వార్టర్లలో ఉండే పరిస్థితి లేదు, కనీస మౌలిక వసతులు లేవు. మంచిర్యాలలో ఏ వార్డుకు పోయి చూసినా కూడా రియల్ ఎస్టేట్ ఏమో హైదరాబాద్ ధరలు ఉంటాయి, కానీ కనీస మౌలిక వసతులు ఉండవు, రోడ్లు ఉండవు, డ్రైనేజ్ ఉండదు, తాగునీరు ఉండదు. మొన్న ఒక మంచిర్యాలలో ఒక కాలనీ వాళ్ళు వెళ్ళి ఎమ్మెల్యేని వెళ్తే ఉంటే ఉండు, పీక్తే వీకు అని అన్నాడు. ఇది మన ఎమ్మెల్యే యొక్క జవాబు. అందుకనే ఈ సమస్యలన్నిటి మీద ఇవాళ కమిషనర్ గారికి మెమోరాండం ఇద్దాము. దీంతో పాటు పలు వార్డులలో కూడా సమస్యలు ఉన్నాయి, వీటన్నిటి మీద కూడా ఇవ్వడానికి మేము వచ్చినాము. అయితే దానికి పెద్ద ఎత్తున పోలీసు బందోబస్తు పెట్టి కమిషనర్ గారిని మమ్మల్ని కలవనీయకుండా ఇవాళ ఆటంకాలు సృష్టించారు. రాబోయే మున్సిపల్ ఎన్నికలు ఎప్పుడు జరిగినా కూడా మంచిర్యాల కార్పొరేషన్ ప్రజలు కాంగ్రెస్ ప్రభుత్వానికి గుణపాఠం చెప్పాలి. గతంలో టీఆర్ఎస్ పార్టీ పది సంవత్సరాల అధికారంలో ఉన్నది, వాళ్ళు కూడా ఆఖరికి చెత్త తీసుకుపోయే ట్రాక్టర్లలో కూడా కమిషన్లు వసూలు చేశారు. కానీ మంచిర్యాల నగరానికి కావాల్సిన మౌలిక వసతులు ఇవ్వలేదు. రెండు సంవత్సరాల నుంచి కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఇదే ధోరణిలో ఉన్నది. భారతీయ జనతా పార్టీ తరఫున ఇవాళ కార్పొరేషన్లో ఉన్న సమస్యల మీద మెమోరాండం ఇవ్వడానికి రావడం జరిగింది.
ఎమ్మెల్యే మాత్రం గతం ఎప్పుడూ లేని విధంగా మేము ఈ మంచిర్యాల నియోజకవర్గాన్ని, మంచిర్యాల కార్పొరేషన్ అభివృద్ధి చేస్తున్నామని చెప్పి చెప్తున్నారు. ప్రతిపక్ష పార్టీలు కావాల్సుకుని మా మీద బురద జల్లుతున్నాయి అంటున్నారు.
ఎమ్మెల్యే గారు పండుగ పూట మంచిర్యాల బజార్ల రోడ్లు కూలగొట్టి, బిల్డింగ్లు కూలగొట్టి వ్యాపారస్తులను ఇబ్బంది పెట్టడము, ఇక్కడ సెటిల్మెంట్లు చేయడము, పంచాయతీలు చేయడము, మంచిర్యాల గూండాయిజం, రౌడీయిజము, దాడులకు పాల్పడము, భయాందోళనకు వ్యాపారస్తులను, సామాన్య ప్రజలను, ప్రతిపక్ష పార్టీ నాయకులను తప్పించి ఎమ్మెల్యే గారు చేసింది ఏమీ లేదు. డంప్యార్డ్ నెల రోజులు అన్నాడు, లక్ష్మీటాకీస్ ఫ్లైఓవర్ ఆరు నెలలు అన్నాడు, గోదావరి మీద వంతెన నూట అరవై ఐదు కోట్లు శాంక్షన్ అయి టెండర్ అయినదని ఆపిండు. టెండర్ అయి పనులు ప్రారంభిస్తే ఇప్పటికీ గోదావరి మీద వంతెన పూర్తి అవుతుండే. నువ్వు ఆపినావు, మరి ఆల్టర్నేట్ ఏం కట్టినావు నువ్వు? ఎమ్మెల్యే గారికి మంచిర్యాల ప్రజల మీద ప్రేమ లేదు. ఎందుకంటే మంచిర్యాల కార్పొరేషన్ ప్రజలందరూ కూడా బీజేపీ కోటేసిరని ఎమ్మెల్యే గారికి కోపం ఉన్నది. ఆ కోపంతో మంచిర్యాలని అభివృద్ధి చేస్తలేడు ఎమ్మెల్యే. ఎవ్వరు పోయి మంచిర్యాల కలిసినా ఉంటే ఉండు, పీక్తే పీక్ అంటాడు. ఇది మన ఎమ్మెల్యే యొక్క ధోరణి. అందుకనే రాబోయే మున్సిపల్ ఎన్నికలలో మంచిర్యాల కార్పొరేషన్ ప్రజలు కాంగ్రెస్ ప్రభుత్వానికి గుణపాఠం చెప్తారు.
అంటే తాగునీరు మొట్టమొదటి మేము గెలవంగానే తాగునీరును పరిశుభ్రంగా గతంలో లేనటువంటిగా తాగునీరును మేము ప్రజలకు ఇస్తున్నాము. ఇక్కడ రోడ్లు, డ్రైనేజీలతో పాటు ఇక్కడ హాస్పిటల్ నిర్మించినాము, ప్రజలకు అన్ని సౌకర్యాలు కల్పిస్తామని చెప్పి ఎమ్మెల్యే అంటారు.
ఎమ్మెల్యే గారిని నేను ఛాలెంజ్ చేస్తున్నా, రేపు సింగరేణి ప్రాంతము నస్పూర్లో ఏదైనా ఒక కాలనీకి పోదాం, పోయి అక్కడ వచ్చే తాగునీరు బట్టి చూద్దాం ఏమత్తానే. అక్కడ సీతారాంపల్లిలో ఉన్న ఫిల్టర్ బెడ్ పనిచేయకపోతే నెల రెండు నెలల దాకా దాన్ని పట్టించుకునేటోడు ఎవడు లేడు. ఇవాళ వచ్చే నీళ్లు మురుకులు వస్తున్నాయి, తాగే పరిస్థితి లేదు. ఇవాళ సింగరేణి ప్రాంతంలో కావచ్చు, వేరే దగ్గర ఉన్న పేద ప్రజలు కొనుక్కొని నీళ్లు తాగుతారు మంచిర్యాల. ఇది మంచిర్యాల యొక్క పరిస్థితి.
Okay, thank you. మనతో పాటు ఈ నిరసన కార్యక్రమంలో బీజేపీ జిల్లా అధ్యక్షులు నగునూరు వెంకటేశ్వర గౌడ్ ఉన్నారు. చెప్పండి, ఎందుకు ఈ నిరసన కార్యక్రమాలు చేస్తుండ్రు? ఒకవైపు ఎమ్మెల్యే అభివృద్ధి చేస్తున్నారని చెప్తుండు, మీరేమో నిరసన చేస్తుండ్రు.
ఎమ్మెల్యే అభివృద్ధి చేస్తానని మీరు అంటారు. ఎమ్మెల్యే ఇంటి ముందట రోడ్డు నిర్మాణం కాలేదు. ఆయన గెలిచినాక పదిహేను రోజులలో వంద ఫీట్ల రోడ్డు అక్కడ నుంచి వాళ్ళ ఇంటి ముందర నుంచి నిర్మాణం చేస్తాన్నారు. వాళ్ళ ఇంటి ముందర రోడ్డే నిర్మాణం కాలేదు. ఇంకా మంచి కాళ్ళ చెప్పులు లేకుండా కాళ్ళ కాళ్ళకు చెప్పులు లేకుండా నడదామంటే నడిచేటువంటి పరిస్థితి లేదు. ఇంకా ఎమ్మెల్యే గారు అభివృద్ధి చేస్తానంటే ఎక్కడ చేస్తాను? కేవలం పండుగలను పురస్కరించుకొని, పబ్బాలను పురస్కరించుకొని కూరగాయల మార్కెట్లో, మన మంచిర్యాల మార్కెట్లో ఉన్నటువంటి దుకాణాలను కొలగొట్టుడు తప్ప అభివృద్ధి పనులు అంటే అదే తప్ప వేరే ఇతర అభివృద్ధి పనులు ఎక్కడ జరిగినట్టయితే మాకు కనబడతలేదు. ఆండాల కాలనీలో ఉన్నటువంటి మన డంప్ యార్డ్ తరలిస్తామన్నారు, ఎక్కడ పోయింది? ఇక్కడ ఉన్నటువంటి మా గోదావరి మీద బ్రిడ్జి కడతామన్నారు, ఉన్న బ్రిడ్జిని నూట ఒక నూట యాభై కోట్లు శాంక్షన్ అయితే అది రద్దయిపోయింది. ఎక్కడ అభివృద్ధి జరుగుతుంది? అభివృద్ధి అనేది మంచిర్యాల పట్టణంలో కాదు, మంచిర్యాల నియోజకవర్గం కాదు, కాంగ్రెస్ పార్టీ పాలన లోపల రాష్ట్రం లోపల అభివృద్ధి కుంటుపడ్డదని చెప్పి మేము భావిస్తా ఉన్నాం. అందుకే ఇవాళ మంచిర్యాల మున్సిపాలిటీని ముట్టడి చేయడానికి ఇక్కడికి వచ్చినాం.
మనతో పాటు ఇక్కడ మున్సిపల్ వైస్ చైర్మన్ గాజుల ముఖేష్ గౌడ్ ఉన్నారు. చెప్పండి, ఈ ధర్నా ఈ కార్పొరేషన్ పరిధిలో ఏం సమస్యలు, ఈ సమస్యలు తీరుస్తున్నామని చెప్పి ఎమ్మెల్యే అంటుండు, మీరు ఏం?
నరేంద్ర మోడీ గారి సారథ్యంలో ఉన్నటువంటి భారతీయ జనతా పార్టీ ఇవాళ మంచిర్యాల జిల్లాలో మా ఎర్రబెల్లి రగన్న గారు, అదేవిధంగా మా వెంకటేశ్వర గౌడ్ గారు ఇక్కడ ఉన్నటువంటి ప్రజలందరికీ వారందరి మా బీజేపీ పార్టీ తరఫున విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. ఇక్కడ ఎక్కడున్న సమస్యలు అట్లనే ఉన్నాయి. తాగే నీరు కూడా సమయ పాలన లేదు. ఎప్పుడు వస్తుందో ఏ వాడలో కూడా దానికి సమయ పాలన లేదు. పారిశుద్ధ్యం అనేది పూర్తిగా కుంటబడిపోయింది. పూర్తిగా ఏ ప్రాంతం పోయినా ఏ గలీలకు పోయినా కంపు కొడతా ఉన్నది. అక్కడ పారిశుద్ధ్య వైఫల్యం జరిగింది. దాని విధంగా వీధి దీపాల విషయానికి వస్తే వీధి దీపాలు కొన్ని ఒక్కొక్క వార్డులలో ఒక్కొక్క డివిజన్లలో పదుల సంఖ్యలో ఇరవై సంఖ్యలలో కూడా లైట్లు సరిగా వెలగడం లేదు. ఆ లైట్లు రిప్లేస్మెంట్ చేసేటువంటి పరిస్థితి లేదు. దీనికి తోడుగా కుక్కల బెడద, కుక్కలను నియంత్రిద్దామన్న ఆలోచన లేదు. ఒక్కొక్క గల్లీ లోపల దాదాపు పదులు ఇరవైల సంఖ్య లోపల కుక్కలు తిరుగుతూ ఉంటే పిల్లలైతే చాలా భయభ్రాంతులకు గురవుతా ఉన్నారు. ఈ విధంగా ఎక్కడ మంచిర్యాల డివిజన్లో మంచిర్యాల కార్పొరేషన్లో ఉన్న ప్రతి ప్రాంతం లోపల కనీస మౌలిక సదుపాయాలలో ఈనాడు ఉన్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం విఫలమైంది. కాబట్టే ఇవాళ ప్రజలందరికీ విజ్ఞప్తి చేస్తా ఉన్నాం, నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో ఉన్నటువంటి భారతీయ జనతా పార్టీని ఆదరించండి. ఈ మంచిర్యాల కార్పొరేషన్ను ఒక అమృత్ స్కీమ్ కింద తీసుకొచ్చి ఈ మంచిర్యాల పట్టణ ఈ మంచిర్యాల కార్పొరేషన్ను అన్ని విధాల అభివృద్ధి ఇవాళ రగన్న మా వెంకటేశ్వరన్న గారి సారథ్యం లోపల చేస్తాం. కాబట్టి అరవై డివిజన్లలో ప్రజలందరూ భారతీయ జనతా పార్టీకి ఓటేసి గెలిపించి ఇక్కడ మన భారతీయ జనతా పార్టీ కాషాయం జెండా ఎగిరేస్తే ఈ ప్రాంతం అన్ని విధాల అభివృద్ధి చెందుతుందని ఈ సందర్భంగా ప్రజలకు విజ్ఞప్తి చేస్తా ఉన్నాను.
Okay, thank you. మొత్తానికి మున్సిపల్ మంచిర్యాల మున్సిపల్ కార్పొరేషన్ కేవలం బీజేపీతోనే అభివృద్ధి చెందుతుంది. ఎందుకంటే కేంద్ర ప్రభుత్వ నిధులతోటే ఈ కార్పొరేషన్ అభివృద్ధి చెందుతుంది. కాబట్టి రాబోయే రోజుల్లో ఖచ్చితంగా అంటే గతంలో ఇచ్చిన ఎమ్మెల్యే ఇచ్చిన హామీలు ఒక్కటి కూడా ఇక్కడ అమలు కావడం లేదు. కనీసం తాగునీరు కూడా రాని పరిస్థితి, తాగునీరు కూడా శుభ్ పరిశుభ్రంగా ఉండ ఉండట్లేదు. ఇటు చూసుకున్నట్టు వీధి లైట్లు కూడా వెలగలేని పరిస్థితి. ఆ వీధి లైట్లతో పాటు పారిశుద్ధ్యం కూడా ఎప్పుడు కూడా ఎప్పుడు లేనటువంటి విధంగా మాత్రం పారిశుద్ధ్యం ఇక్కడ కంపు కొడుతుందని చెప్పి మనతో పాటు బీజేపీ రాష్ట్ర ఉపాధ్యక్షులు వెరబెల్లి రఘునాథ్తో పాటు బీజేపీ జిల్లా అధ్యక్షులు నగునూరు వెంకటేశ్వర్ గౌడ్ తెలిపారు. కెమెరామెన్ మహేష్తో శ్రీనివాస్, ANEWS, మంచిర్యాల నుండి.